మాఘపురాణము మూడవ అధ్యాయము. వింధ్యాపర్వత వృత్తాంతము, గంధర్వుని చరిత్ర. ఓ దిలీప భూపతి, నేను వివరించు విషయములను శ్రద్ధగా ఆలకించి గ్రహింపుము. ఇది అతి పురాతనమైనది. ఒకనాడు వింధ్యాచలము మరియు హిమాచలము మధ్యనున్న ప్రాంతంలో కరువు కాటకాలొచ్చి ప్రజలు చాలా ఇక్కట్లకు లోనయ్యారు. త్రాగడానికి నీరు గాని తినడానికి తిండి గాని లేక ప్రజలు కటకటలాడిపోయారు. పశువులకు సరైన మేత లేక నశించిపోసాగాయి. ప్రజలు ఆర్థిక బాధలకు అలమటించిపోయారు. ఇంకా వారేమి యజ్ఞయాగాదులు క్రతువులు చేయగలరు? దేవతార్చనలు గాని ధర్మకార్యములు గాని లేవు. అడవులందు తపస్సు చేసుకొను మునీశ్వరులు కూడా ఈ కరువు కాటకాలకు తట్టుకోలేక వలసపోసాగారు. ఈ ప్రాంతమున ప్రవహించే రేవానది తీర ప్రాంతమంతయు నీరు లేక ఫలవృక్షములు, వంట భూములు ఎండిపోసాగాయి. కనీసం త్రాగడానికి నీరు కూడా లేని పరిస్థితి దాపరించింది. ఆ అడవి ఎందే బహుముఖ ప్రజ్ఞాశాలియు తపోధన సంపన్నుడైన భృగు మహర్షి కూడా నివసించుచుండెను. ఈ అనావృష్టి ప్రభావము ఆయనకు కూడా తగిలింది. ఆయన కూడా ఈ నీచ నికృష్ట కరువు కాటక పరిస్థితిని భరించలేకపోయాడు. ఎంతో కాలం నుండి ఉంటున్న ఈ ప్రాంతమును విడవలేక విడుపులేక చివరకు హిమాలయ ప్రాంతానికి వలసపోయాడు. ఆ హిమాలయ పర్వత ప్రాంత పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఈ కొండచర్య అచ్చటనున్న కైలాస ప్రాంతమునకు సమీపమందే ఉన్నది. హిమాలయ ప్రాంతమంతా మంచుతో కప్పబడి ఉండుటచే కైలాస పర్వతం వెండికొండ వలె ప్రకాశించసాగింది. ఆ ప్రాంతమంతయు ఇంద్రనీలములచే నిక్షిప్తమై ఉండుటచే వాటి కాంతితో అది దగదగా మెరవసాగింది. ఆ కొండ వద్దకు తరచూ మహర్షులు, జ్ఞానులు, సిద్ధులు, తపోశక్తి సంపన్నులు ఇత్యాదులందరూ వచ్చి శ్రీమన్నారాయణ్ణి భక్తిభావంతో స్తుతించి వేణోల కొనియాడి ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోయేవారు. యక్ష, కిన్నెర, కింపురుషాది గంధర్వులందరూ విహారానికై ఆ ప్రాంతానికి వచ్చేటివారు అని చెప్పగా దిలీప చక్రవర్తి, మహాత్మా, ఈ పర్వత వైశిష్టత కడు రమ్యముగా ఉన్నది మరియు వింతగొలుపుచున్నది. మరిన్ని విషయములు విన్నవించవలసిందిగా కోరుతున్నాను. నాకు తెలియని విషయములెన్నియో మీకు తెలిసియుండును. మీరు విజ్ఞాన సంపన్నులు కావున మీ నుండి మరికొన్ని కొత్త విషయాలను వినాలనే కుతూహలంతో ఉన్నాను అని అన్నాడు. అంతట వశిష్ఠుల వారిట్లు చెప్పుచున్నారు. రాజా, విషయ పరిజ్ఞానము సంపాదించుకోవాలననే నీ కుతూహలము మిక్కిలి శ్లాఘనీయమైనది. నీ అభీష్టం ప్రకారమే విన్నవింతును శ్రద్ధగా గ్రహింపుము.
వింత వింత వన్యమృగములు పలు రకముల పక్షులతో నిండి ఉన్న ఈ పర్వతరాజము మిక్కిలి చిత్రమైనది, కడు వింతగొలుపును. ఇందలి చెట్లు చిత్రాది చిత్రములైన వర్ణములతోనూ ఫలపుష్పాలతోనూ నిండి ఉండి కడు రమ్యముగాను ఆకర్షణీయముగా ఉండును. ఆ పర్వతరాజము ముప్పది యోజనముల పొడవు, పది యోజనముల ఉన్నతమై అలరారుచుండెను. ప్రకృతి సౌందర్యమంతయు సంతరించుకొని ఉన్న ఆ పర్వతరాజము దగ్గరికి భృగు మహర్షి వచ్చి ఆ పర్వతము యొక్క అందచందాలకు, సుందర నయనానందకర దృశ్యములకు అచ్చెర పొంది కడు సంతసించినాడు. తాను తదేక దీక్షతో తపస్సు చేసుకొనుటకిదే అనువైన ప్రాంతమని ఎంచి అచ్చటనే తన ఆశ్రమమును నిర్మించుకొని తపస్సు చేసుకోనసాగాడు. ఇట్లు కొంతకాలము గడిచిపోయింది. భృగు మహర్షి యొక్క తపస్సు నిర్విఘ్నంగా కొనసాగింది. అత్యంత పరమనిష్టాగరిష్ఠుడగు భృగు మహర్షికి ఆ ప్రాంతమెంతయో తగినట్లుగా ఉన్నది. భృగు మహర్షి సంతృప్తిగా తపస్సు చేసుకొనసాగాడు. ఇలా ఉండగా ఒకానొక గంధర్వుడు భార్యాసమేతుడై ఆ పర్వతం మీదికి వచ్చి విహరించుతూ తపమాచరించుకుంటున్న భృగు మహర్షిని చూశాడు. మహర్షి పట్ల ఆకర్షితుడై తన వృత్తాంతమును ఇలా విన్నవించుకోసాగాడు. ఓ మహాత్మా, తమరు తపోశక్తి సంపన్నులు, సర్వజ్ఞులు. కావున మీరు దయతల్చి నా కష్టములను కడతీర్చమని ప్రార్థించుచున్నాను అని అన్నాడు. అంతట భృగు మహర్షి, గంధర్వ, నీకొచ్చిన కష్టమేమి? నీవెందులకు విచారంగా ఉన్నావు? నీ వృత్తాంతమంతయు నాకు తెలుపుము అని ఆజ్ఞాపించాడు. అప్పుడు గంధర్వుడు, ఓ భృగు మహర్షి, నా కష్టమును నేనేమని విన్నవించగలను? నాకు పూర్వజన్మ పుణ్యఫలమున స్వర్గము ప్రాప్తించినది. కాని ఎందుచేతనో నాకీ పులిముఖము కలిగినది. నాకీ దురవస్థ ఎందుకు కలిగినదో తెలియకున్నది. నేను చేసిన పాపమేమిటో బోధపడకున్నది. ఈ పులిమొహముతో కడు బాధలు పడుతున్నాను. ఎవ్వరికినీ నా మొహము చూపించలేకున్నాను. నన్ను చూసిన వారందరూ నేనేదో పులినని పలకరించుటలేదు. ఈమె నా భార్య, అత్యంత రూపలావణ్యము గలది, మిక్కిలి గుణవంతురాలు, మహాసాధ్వి. నా వికృత రూపము వలనే నేనందరికీ దూరమైపోతున్నాను. కావున నాకీ రూపము కారణము తెలిపి దాన్ని ఎలా నివారణ చేసుకోవాలో కూడా తెలపమని వేడుకుంటున్నాను అని అన్నాడు గంధర్వుడు. గంధర్వుని వృత్తాంతమును అతని దీనాలాపములను విని అతని వికృత రూపమును చూసిన భృగు మహర్షి హృదయము ద్రవించినది. తన హృదయాన్నెవరో కలిచివేసినట్లయింది. వికృత రూపంలోనున్న ఆ గంధర్వునికెట్లయినా తన తపశ్శక్తి కొలది సాయము చేయవలెనని నిశ్చయించుకున్నవాడై, ఓ గంధర్వకుమారా, నీవు మిక్కిలి దురదృష్టవంతుడివి, భాగ్యహీనుడవు. నీ అదృష్టహీనత వల్లే నీకీ దురావస్థ కలిగినది. మనిషిని కృంగదీసేవి మూడు. అవి పేదరికము, పాపము, దురదృష్టము. ఇవే మనిషిని కృంగదీస్తాయి. కావున వీటిని నివృత్తి చేసుకోనాలి. ఇది ఒక్క మాఘమాస స్నానం వలనే సాధ్యము. దీనికి అది ఏ పరమౌషధము. మాఘమాస స్నానమును ప్రతివారు జాతి, కుల, మతములు భేదము లేకుండా జనులందరూ ఈ మాఘమాస స్నానము చేసి తమ తమ పాపములను నివృత్తి చేసుకోవచ్చును. కావున నీవు కూడా నీ భార్యతో సహా ఈ మాఘమాస పర్వదినములందు నదీ స్నానమును ఆచరింపుము. నీకు శుభములు చేకూరగలవు. ఇది మాఘమాసమే. కావున మీరిద్దరూ నదీ స్నానం చేసి పవిత్రులై విష్ణు పూజను నిర్వర్తించండి. మీకు మేలు కలుగుతున్నది అని అన్నాడు. మాఘమాస నదీ స్నానం చేసుకోగానే నీ కష్టములు తొలగిపోతాయి. భయపడకు, నీ మనోవాంఛ నెరవేరుతుంది అని మునిపుంగవుడు మాఘమాస విశిష్టతను వివరించాడు. గంధర్వుడు అతని భార్య కూడా శ్రద్ధగా ముని చెప్పినది విన్నారు. మాఘమాస మహాత్మ్యమును గ్రహించారు. వెంటనే సమీపమందున్న నదిలో సతీ సమేతంగా ఆ గంధర్వుడు ముని చెప్పినట్లే నదీ స్నానం చేశాడు. అంతే, వెంటనే అతనికున్న పెద్ద పులిమొహము గల రూపము పోయి అందమైన ముఖవర్చస్సుతో వెలిగిపోసాగాడు. భర్తను చూసిన ఆ గంధర్వ భార్య ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. మిక్కిలి తేజస్సుతో సుందరమైన ముఖవర్చస్సుతో ప్రకాశించుచున్న తన భర్తను బిగ్గరగా కౌగిలించుకున్నది. అమితానందముతో ఆ గంధర్వ దంపతులు ఆనందసాగరంలో ఓలలాడారు. కొంతసేపటికి ఆ గంధర్వ దంపతులిద్దరూ తేరుకొని మునిశ్రేష్ఠుడైన భృగు మహర్షి వద్దకు వచ్చారు. వారిద్దరూ మహర్షికి సాష్టాంగ దండ ప్రణామములు చేసి భృగు మహర్షిని వేనోళ్ల కొనియాడి తమ నిజవాసానికి వెళ్ళిపోయారు. భృగు మహర్షి వారిని హృదయపూర్వకంగా దీవించి పంపివేశాడు. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రను వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు విన్నవించి, రాజా, వింటివి కదా ఈ మాఘమాస ప్రత్యేకత. కావున మాఘమాసంలో కేవలం నదీ స్నానమాచరించినచో ఎంతటి పుణ్యఫలం లభించునో తెలుసుకుంటివి గదా. మాఘమాస నదీ స్నాన మహిమ ఎంతటి మహత్తు కలదో తెలిసిందా అని అన్నారు. మాఘపురాణము మూడవ అధ్యాయం సంపూర్ణం.